Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి రెడ్ సాయిలు తొమ్మిది ఎకరాల బత్తాయి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kondamallepally village, Devarakonda mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఎనభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి యాభై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, కొండమల్లేపల్లి నుంచి పదిహేను కిలోమీటర్లు. నల్గొండ హైవే ఏదైతే ఉందో హైవేకి మనకు జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి డాంబర్ రోడ్కి second bit, pure red soil. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తుంది. అలాగే డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. ఏడు సంవత్సరాల మొక్కలు ఇవి. మనకు మెయిన్ గేట్ ఎంట్రన్స్ కూడా ఉంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. చేనుకు మాత్రం మనకు పంటకు మాత్రం పేరు పెట్టేది లేదు. చాలా బాగుంది. కాపు కూడా చాలా మంచిగా వస్తుంది. ఏడు సంవత్సరాల బత్తాయి తోట ఇది. మొక్కలకి డ్రిప్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఆరు లక్షలు ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వారు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీరు ప్రాపర్టీ వీడియో, ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేస్తే ఫ్రీగా, అంటే ఎలాంటి ఛార్జ్ లేకుండా, ఎలాంటి అమౌంట్ లేకుండా మన ఛానల్లో మీ వీడియోని పెట్టి పోస్ట్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మి పెడతాను friends. Thank you, thank you for watching this video friends.